గత ఎపిసోడ్లో మనం చూసిన విషయం ఏమిటంటే, సుహానీకి విరాట్ తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడని, తన పెళ్లి విరాట్తో కాకుండా సమ్రాట్తో జరిగిందని తెలిసినప్పుడు ఆమె స్పృహ లేకుండా గోడకి ఆనుకుని కూర్చుని కన్నీళ్లతో మాట్లాడుతూ, విరాట్ నన్ను వదిలి ఎలా వెళ్తాడు? అతను నాతో టైం పాస్ చేస్తున్నాడా? అంటూ ఏడుస్తూ ఉన్నది. ఆమె కన్నుల్లోని కాజల్ ఆమె ముఖంపై పడి ఉంది. చెవుల్లోని జుంకాలు ఎక్కడ పడిపోయాయో తెలియదు. జుట్టు బాగా చెదిరిపోయింది. తలపై మాంగ్ పాపిడ బిళ్ళ పడిపోయింది. కాని నుదుటిన సామ్రాట్ పేరుతో పెట్టిన సింధూరం మెరుస్తోంది. ఇక్కడ సామ్రాట్ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అతను అనురాధకి ఫోన్ చేస్తుంటాడు, కాని ఆమె ఫోన్ ఎత్తదు. అందుకే ఆమె ఇంటి వైపు వెళ్తాడు. అనురాధ ముంబైలో తన ఫ్రెండ్తో కలిసి ఉంటూ ఉద్యోగం చేస్తోంది. ఆమె చాలా సాధారణంగా జీవించే అమ్మాయి. ఆమెకు సామ్రాట్ డబ్బుతో పని లేదు. తను సామ్రాట్ని ఎలాంటి స్వార్థం లేకుండా ప్రేమిస్తుంది. ఆమె సింపుల్ నేచర్ చూసే సామ్రాట్ తన మీద మనస్సు పారేసుకున్నాడు. అనురాధ ఎప్పుడూ సామ్రాట్ ఒక్కసారి ఫోన్ చేయగానే ఫోన్ తీస్తుంది. కాని ఇప్పుడు ఎన్నిసార్లు చేసినా తీయడం లేదు. అందుకే సామ్రాట్ మైండ్ పాడవుతుంది. తను కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కొద్దిసేపటి తర్వాత అనురాధ ఇంటి వద్దకు వస్తాడు. రాత్రి చాలా అయింది. చుట్టూ శాంతంగా ఉంది. అతను డోర్ బెల్ మోగిస్తాడు. సామ్రాట్ కోపంగా ఉండటం వల్ల పెద్దగా శ్వాస తీసుకుంటూ ఉంటాడు. తను డోర్ బెల్ పదే పదే మోగిస్తూ ఉంటాడు. అప్పుడే అనురాధ అనురాధ స్నేహితురాలు పళక్ నిద్రలో ఓగుతూ తలుపు తీస్తుంది. సామ్రాట్ కోపంగా అనురాధ ఎక్కడా అని అడుగుతాడు. పలక్ తలుపు తీసి సామ్రాట్ని తన ఎదురుగా చూసి ఆశ్చర్యపోయి, మీరు ఇక్కడ ఈ టైంలో అని అంటుంది. అతను కోపంగా అనురాధ ఎక్కడా అని అడుగుతాడు. పళక్ చెప్తుంది, ఆమె తన గదిలో ఉంది అని. ఇంతలో అనురాధ బయటికి వస్తుంది. ఆమె పింక్ కలర్ చుడిదార్ వేసుకుంది. జుట్టు జుడాగా కట్టుకుంది. మెరుస్తున్న తన ముఖానికి జుట్టు వచ్చి పడుతుంది. దాన్ని ఆమె చెవికి వెనక్కి చుట్టుకుంటూ సామ్రాట్ని చూస్తూ, ఇంత రాత్రి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. సామ్రాట్ ఆమె చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్తాడు. అనురాధ, సామ్రాట్ మనం బయట కూడా మాట్లాడుకోవచ్చు కదా, ఏమైంది అని అంటుంది. సామ్రాట్ తనని లోపలికి తీసుకెళ్లి తనతో, నీకు ఏం తెలియనట్లు చేయకు, నీకు తెలుసు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో. నువ్వు నా ఫోన్ ఎందుకు ఎత్తలేదు?
నాకు నీ అవసరం ఉంది అని కోపంగా అడుగుతాడు. తను తన చేయి వదిలేది వెళ్లి బెడ్ మీద కూర్చుంటాడు. అనురాధ కూడా సామ్రాట్ పక్కన వెళ్లి కూర్చొని రిలాక్స్, సైలెంట్లో ఉన్నట్లు ఉంది, నేను కిచెన్లో ఉన్నాను, ఫోన్ చూడలేదు అంటుంది. కాని సామ్రాట్కి మొదటిసారి ఆమె మాటల్లో అబద్ధం అనిపిస్తుంది. అయినా తను పట్టించుకోడు. సామ్రాట్ అనురాధ చేయి తన చేతిలోకి తీసుకుని నేను చెప్పేది జాగ్రత్తగా విను అని మొత్తం చెప్తాడు. విరాట్ సుహానీ నీ వదిలి వెళ్లడం, తను బలవంతంగా సుహానీ నీ పెళ్లి చేసుకోవడం గురించి చెప్తాడు. అనురాధ తన మాటలు ప్రశాంతంగా వింటూ ఉంటుంది. సామ్రాట్ అనురాధ ముఖం తన చేతిలోకి పట్టుకుని నన్ను నమ్ము, నేను నీతో చాలా తప్పు చేశాను. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కాని తనని నా భార్యగా ఒప్పుకోను. నేను తనకి విడాకులు ఇస్తాను. తను నాకు డివోర్స్ ఇవ్వకపోయినా మనం లండన్ వెళ్ళిపోదాం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అక్కడ మనం సెటిల్ అవుదాం, నువ్వు నన్ను నమ్ము, ఎప్పుడూ నాతో ఉండు, నాతోడు వదలకు అని అంటాడు. అప్పుడే అనురాధ అనూహ్యంగా అంటుంది, వన్ మినిట్, నేను ఎప్పుడైనా నీతో పెళ్లి గురించి మాట్లాడానా? నాకు పెళ్లి అనే భావనే లేదు. సామ్రాట్ షాక్ అవుతాడు. తను నువ్వు ఏం పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ప్రేమించావు కదా అనగా అనురాధ ఉగ్రంగా, ఓహ్ కమాన్, ప్రేమ నేను నా పప్పీని కూడా ప్రేమిస్తాను, అంత మాత్రం దానిని పెళ్లి చేసుకుంటానా? నాకు జీవితముంది, కలలు ఉన్నాయి, నేను ఏదొకటి సాధించాలి, నేను నిన్ను కాదు కదా ఎవర్ని పెళ్లి చేసుకోను, నువ్వు ఏమో పెళ్లి పెళ్లి అని గోల చేస్తున్నావు, నేను ఏదో నీతో కొంచెం నవ్వుతూ టైం పాస్ చేశాను అని తను చెప్తూ ఉంటుంది. సామ్రాట్ పెద్దగా అనురాధ ముఖం మీద చెంప దెబ్బ కొడతాడు. దాంతో ఆ రూమ్ అంతా సైలెంట్ అయిపోతుంది. తను ఎంత పెద్దగా కొడతాడు అంటే అనురాధ బుగ్గ మీద తన ఐదు వేళ్లు కనిపిస్తున్నాయి. సామ్రాట్ కోపంగా తన మెడ పట్టుకుని తనని గోడకి ఆనించి, how dare you, నీకు ఎంత ధైర్యం నా ఫీలింగ్స్తో ఆడుకోవటానికి, నా భావనలను ఎగతాళి చేయడానికి నీకు ఎవరు హక్కు ఇచ్చారు అంటుంది అని సామ్రాట్ కోపంగా అనురాధ మెడ నొక్కుతూ ఉంటాడు. కాని తను కోపంలో ఏం చేస్తున్నాడో తనకి స్పృహ లేదు. అనురాధ కూడా తనని ఆపలేదు. సామ్రాట్ తన వైపు చూసి తనలో తానే నేను ఏం చేస్తున్నాను, తను చనిపోతుంది అని వెంటనే అనురాధ మెడ వదిలేస్తాడు. కాని తన మనసులో అనురాధ మీద ద్వేషం నిండిపోయింది. సామ్రాట్ తన పడికిలి బిగించి కోపంగా గోడ మీద పంచ్ చేస్తాడు. తను అనురాధ వైపు చూస్తే తను తన గుండెల మీద చేయి పెట్టి వేగంగా శ్వాస తీసుకుంటూ ఉంటుంది. సామ్రాట్ కోపంగా అనురాధ ముఖం పట్టుకుని తనని తన వైపు తిప్పి, నీకు నా మనస్సు విరుచేటప్పుడు సిగ్గుగా అనిపించలేదా? నీ గుండె ఒక్కసారి కూడా వనకలేదా? నేను నిన్ను ఏమనుకున్నాను, నువ్వు ఏమని? ఇంక తను ఏదైనా అనే లోపే అనురాధ సామ్రాట్ చేయి విదిలించి, ఇంక చాలు, నువ్వు చాలా మాట్లాడావు, నేను చాలా విన్నాను, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏం చేయను, నేను ఎప్పుడూ నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు, ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళు, గెట్ అవుట్, నీకు ఇప్పుడు పెళ్లి అయ్యింది కదా, నీ భార్య దగ్గరకి వెళ్ళు, నా మైండ్ తినకు అని తన ముఖం తిప్పుకుంటుంది. అనురాధ బిహేవియర్ చూసి సామ్రాట్ మనస్సు ముక్కలు అవుతుంది. తను అంటాడు, I hate you Anuradha, I hate you, నేను నిన్ను ఎంత ప్రేమించానో అంతకంటే ఎక్కువ ద్వేషిస్తున్నాను, ఎంత అంటే నువ్వు ఆలోచించలేవు, ఇంకా ఎప్పుడూ నీ ముఖం నాకు చూపించుకు, లేదంటే నేను మరచిపోతాను నేను నిన్ను ఒకప్పుడు అని తను తన మాట మధ్యలోనే ఆపేసి అక్కడ నుండి వెళుతూ డోర్ దగ్గర ఆగ వెనక్కి తిరిగి చూస్తే అనురాధ తన ముఖం పక్కకి తిప్పుకుని ఉంటుంది. తను అంటాడు, ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు నన్ను ఎంత అయితే బాధ పెట్టావో నువ్వు కూడా అంతకంటే ఎక్కువగా బాధ పడతావు, నువ్వు సంతోషంగా ఉండలేవు నేను లేకుండా అంటూ తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. తను కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అనురాధ ఇలా ఎందుకు చేసింది? ఇప్పుడు సమ్రాటేం చేస్తాడు? అతను ఈ కోపాన్ని సుహానీపై తీర్చుకుంటాడా? తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.